అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అతను మన కులంలో శాసనసభ్యులైతే ఓట్లు వేసుకొని గెలిచిన వ్యక్తి. అతను శాసనసభకు ఎలా వెళ్ళాడంటే తన చేతిలో ఉన్న కుదపెట్టి ఆ రోజుల్లో డబ్బులు నామినేట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే మన బగ్గడి గోపాల్ సారు. ఆ రోజు బస్సులో రైట్ రైట్ అని కండక్టర్ గా ఉన్న వ్యక్తి ఈ రోజు శాసనసభ్యుడిగా వన్న తెచ్చిన వ్యక్తి ఎవరైనా అంటే మన బగ్గడి గోపాల్ గారు. అతని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను.
Thank you.
Happy birthday to you. Happy birthday to Harikrishna garu. Happy birthday to you. Harikrishna గారి నాయకత్వం, గట్టిగా హరికృష్ణ గారి నాయకత్వం, హరికృష్ణ గారి నాయకత్వం.
ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా కుల సంఘాలన్నీ ఉన్నాయి, కానీ ఒకరికొకరు ఐక్యత లేకుండా ప్రసాద్ గారు చెప్పినట్టు మరి కోదండరామ్ చెప్పినట్టు రాష్ట్రం అంతా ఒకరు ఎదుగుతా ఉంటే కులంలో పక్కనుండేవాడు వాడి మీద ఏదో చెప్పడము, ఏదో చేయడము, అయ్యో వాడు ఎదిగే కదా మనం మన పరిస్థితి రాదు, ఇలాంటివన్నీ ఉంటే మనం రాజకీయంగా కూడా ఎదగలేని పరిస్థితి. అందుకని ఈరోజు మనం ఉద్యోగ సంఘంలో ఒకటి ఉంటే బాగుంటుందని మనం గిరీష్ శ్రీనివాసు దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి మనం ఏర్పరచుకొని రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలు ఏర్పాటు చేశాము. ఈ ఉద్యోగుల్లో ఏంటంటే అటెండర్ కాడి నుంచి ఆఫీసర్ వరకు అందరూ సమానంగా మనం ప్రయాణం చేస్తున్నాము. ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం ఉండదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇప్పుడు కుల సంఘాలు మనం ఏర్పాటు చేశాము. ప్రతి చోట మొన్న అనంతపురంలో ఇదే విధంగా నూతనంగా ఉద్యోగం తీసుకున్న వాళ్ళని మరి బెస్ట్ టీచర్స్ ని మనం అక్కడ ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి అవార్డు కార్యక్రమం వేయడం జరిగింది. కులం చాలా ఐక్యత కావాలని రాష్ట్ర వ్యాప్తంగా మనం నేను తిరుగుతున్నాను. లాస్ట్ ఇయర్ విశాఖపట్నం వరకు మనం సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. విద్యార్థులు ఎవరు కానీ మన కులంలో ఇబ్బంది పడకూడదనేసి మనం కొత్తగా విద్యార్థులకు స్కాలర్షిప్ అని ఏర్పడడానికి నెక్స్ట్ ఇయర్ నుంచి గాండ్ల కుల కార్పొరేషన్ గాండ్ల కులం తరపున మనం స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. ప్రతి పేద విద్యార్థికి మనం మన కులం తరఫున స్కాలర్షిప్ ఏర్పాటు చేస్తాము. ఈ రోజు ఏ విధంగా ఆన్లైన్ లో పెట్టామో అదే విధంగా ఒక ఆన్లైన్ అప్లికేషన్ పెట్టి వారి ద్వారా ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఉద్యోగస్తుల పిల్లలు కూడా స్కాలర్షిప్ రావు కాబట్టి ప్రతి పేద విద్యార్థి ఈ స్కాలర్షిప్లు అందుకునే విధంగా మనం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రతాప్ గారు మొన్న మేము పిలవడం జరిగింది. నాకు మైసూర్లో వేరే ప్రోగ్రామ్ సేవ చేయాలి అది మనం మన ప్రయాణంలో ఉంది. కాకపోతే ఈ పక్క వాళ్ళు నేను ఉద్యోగులు కదా, నేను ఉద్యోగులు కదా అంటే ఫస్ట్ మనం గాండ్ల కులస్తులము, తర్వాత ఉద్యోగస్తులము. ప్రతి గాండ్ల వారికి న్యాయం జరగాలంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి, మీటింగ్లు పెట్టాలి అనే కార్యక్రమంలో మనం ఈ విధంగా ఏర్పాటు చేసి ఎవరు ఏ కులమని లాస్ట్ టైం అనంతపురంలో కూడా పక్కింటి వారు కూడా మన కులమని తెలుసుకోరు. ఎందుకంటే గాండ్ల అని చెప్పడానికి మనకు నామోషి, జై గాండ్ల అంటే కూడా అది చెప్పడానికి నవ్వుతున్నారు. అక్కడ గాండ్ల అనే పదం రైటింగ్ ఉందండి.
నాకు తెలుగు పెద్దగా రాదండి, కొంచెం మాట్లాడతాను. నేను తమిళనాడు అమ్మాయిని, தமிழே మాట్లాడతాను. இருக்கும். இது மாதிரி நிறைய பேருக்கு நிறைய ப்ராப்ளம்ஸ் இருக்கும். அதை யார்கிட்ட சொல்றது, என்ன சொல்றதுன்னு யாருக்குமே ஒண்ணுமே தெரியாது. இது மாதிரி மீட்டிங் வச்சாதான் நம்ம ஜனங்க இவ்வளவு பேர் இருக்காங்களா, இவ்வளவு படிச்சவங்க இருக்காங்களா அப்படின்றது எல்லாருக்கும் தெரியுதுல்ல. இப்போ சொல்லல, இப்போ பசங்க நிறைய பேருக்கு ஸ்காலர்ஷிப் இல்லைன்றாங்க, ஹெல்த் இஷ்யூஸ் இருக்கும், யார்கிட்ட கேட்கறதுன்னு தெரியாது. அப்போ நம்ம ஜனங்க கிட்ட நம்ம சொல்லணும் அப்படின்ற ஒரு இது இருக்கும். அது மட்டும் இல்லைங்க, இப்போ நிறைய வியாதிங்க வருது. எதனால தெரியுமா? பசங்களுக்கு இந்த மாதிரி கேக்கு ஸ்நாக்ஸ் கொடுக்கறதுனாலதான். ஃபர்ஸ்ட் நான் அதுதான் ஃபர்ஸ்ட் சொல்ல வந்தேன். எதுக்குன்னா பைட்ட ஃபுட் வந்து நம்ம நிறைய வாங்கி கொடுக்க கூடாது பசங்களுக்கு. அதையும் நம்ம கொஞ்சம் சொல்லணும்.
ఆ రోజు నన్ను ఓడించారు మన వాళ్ళే. ఓడిపోయిన తర్వాత ఏమైంది, సీఎం గారి పిలిచి, అప్పటికి సీఎం గారి పిలిచి అడిగారు, ప్రతాప్ ఈ కాన్స్టిట్యూన్సీ ఈ వార్డులో నీకు అసలు ఏ విధమైన నెగిటివిటీ లేదు, మన ఓన్లీ నీ నెగ్లిజిబుల్ వల్ల నువ్వు ఓడిపోయినావు, నువ్వు ఓవర్ నెగ్లిజిబుల్ గా ఉన్నావు కాబట్టి నువ్వు ఓడిపోయినావు. అవును సార్, ఓన్లీ the reason నేనే అన్నా. ఎందుకంటే 2006లో నేను కుప్పం మండల్ యూత్ వైస్ ప్రెసిడెంట్ గా నాకు అవకాశం కల్పించారు. అప్పటి నుండి కూడా ఆ గ్రామానికి, ఆ పంచాయతీకి నేనే లీడర్షిప్ ఇస్తున్నా. ఏ ఒక్క లీడర్ ని కూడా మా గ్రామానికి కానీ నా పంచాయతీలో కానీ నేను ఆలోచన, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే సింగిల్ గా నేను ఒకనే డీల్ చేసేవాడిని. పంచాయతీ విషయాలన్నింటినీ కూడా ఎంత పెద్ద లీడర్ అయినా నన్ను అడిగి ప్రతాప్ వచ్చేదా వద్దా, లేదు లేదు నువ్వే చూసుకో అని చెప్పేవాళ్ళు తప్పిస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా వచ్చి ఎంత కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అని కూడా వచ్చి అక్కడ పనిచేసే వ్యక్తి కాదు. అలాంటిది ఈ ఒక్క చిన్న విషయం వల్ల ఆ రోజు ఆ వార్డు కోల్పోయాం. అంటే ఎందుకు కోల్పోయామంటే ఇదే, నా కుటుంబ సభ్యులు నా ఉన్నతిని ఓర్చుకోలేకపోతే ఎట్లా అంత కిందకు వచ్చేస్తుంది. కుప్పం గురించి మీకు బ్రీఫ్ గా చెప్పాలంటే కుప్పంలో ముగ్గురు డి వెంకటేశ్వర గారు, వజ్రవేల్ శెట్టి గారు, ముగ్గురు కూడా ఫ్రమ్ the independence MLA గారు. టౌన్ బ్యాంక్ చైర్మన్ గా తీసుకుంటే 1924లో ఎస్టాబ్లిష్ చేసిన టౌన్ బ్యాంక్ ఆల్మోస్ట్ 2000 ఇస్తారు. చెప్పుకునేడానికి గౌరవంగా ఉంటుంది. ఏమంటే అవును సంగన్పల్లి గౌడ్ మా ఊరే, కందమూరు గౌడ్ మా ఊరు, మా వాళ్ళే వస్తున్నా ఇప్పుడు కూడా మనమే, కానీ నామకే వాస్తే ఉంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ తీసుకుంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్ లో ఒక్క సర్పంచ్ కూడా మనం లేదు. ఒకటే.